Praise the Lord. దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. మనము ప్రతిరోజు దేవుని వాక్యమును ధ్యానం చేసుకుంటున్నాం. ప్రతిరోజు దేవుని వాక్యమును ధ్యానం చేసుకుని మన దినచర్య ప్రారంభించినప్పుడు ఆ దినమంతా కూడా దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ప్రియమైన వారులారా, ఈ దినమందు ఒక మాటను ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 148వ వచనాన్ని చదువుకుందాం. నీవిచ్చిన వాక్యము నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరుచుకుందును. రైతుల హల్లెలూయా. కీర్తనాకారుడు మాట్లాడుచున్నాడు. దేవుని వాక్యమును గురించి అతడు మాట్లాడుచున్నాడు. దేవుని వాక్యమును ధ్యానించుటకేంట నా కన్నులు రాత్రిజాములు కాకమునిపే తెరుచుకుందాం అంటున్నాడు. ఈ అంత్యకాల దినాల్లో ఉన్నటువంటి మనము లేక క్రైస్తవ సంఘములో చాలామంది దేవుని వాక్యమును చదవకుండానే, ధ్యానం చేయకుండానే వారి జీవితాల్ని ఆ దినమందు ముగించుకుంటున్నారు ప్రియమైన వాళ్ళారా. కానీ మనం ఆ రీతిగా ఉండకుండా దేవుడిచ్చిన వాక్యము అనగా పరిశుద్ధ గ్రంథము బైబిల్ 66 పుస్తకములు గల ఈ గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ ఉండాలి. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతిరోజు చదువుతూ, అర్థం చేసుకుంటూ, అర్థం కాని విషయాలను సేవకులను అడుగుతూ బైబిల్ గురించిన పరిపూర్ణ జ్ఞానాన్ని మనము సంపాదించుకోవాలి. దేవుని వాక్యం చదివితేనే కదా దేవుని గురించి మనకి అనేక విషయాలు అర్థమవుతాయి. దేవుని యొక్క గుణలక్షణాలు, దేవుడు మనల్ని ఎలా జీవించమంటున్నాడు, ఎలా జీవించొద్దంటున్నాడు, ఏ పని ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు, ఇవన్నీ కూడా దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతున్న ప్రియమైన వాళ్ళ. కనుక దేవుని వాక్యమును ధ్యానం చేయటానికి కీర్తనాకారుడు అంటున్నట్టుగా రాత్రి జాము కాకమునిపే తెరుచుకుందును అంటే నిద్రపోయే సమయానికి ముందే దేవుని వాక్యమును ధ్యానం చేయాలి. ఉదయం అంతా, ఉదయం కానించి రాత్రి సమయం వరకు విస్తారమైన పనులు చేసుకుని, ఆఫీసులు కావచ్చు లేక వర్కర్స్ కావచ్చు, ఈ పనులు చేసుకుంటాం ద్వారా శరీర బడలికను బట్టి మనకు నిద్ర వస్తూ ఉంటుంది.
అయినను సరే నిద్ర రాకముందే దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. నిద్ర వచ్చినప్పుడు నిద్రగా ప్రాధాన్యత ఇస్తావు కానీ దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వవు. కనుక ఈ దినమందు ఖచ్చితంగా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుని వాక్యము మనం చదవాలి. చదివితేనే కదా అర్థమవుద్ది ఎలా నడవాలో, ఎలా జీవించాలో, ఎలా దేవుని కొరకు బ్రతకాలో మనకి అర్థమవుద్ది. వాక్యము ధ్యానం చేయనప్పుడు, వాక్యమును చదవనప్పుడు మనము దేవుని బిడ్డలు మనం చెప్పుకుంటాం కానీ క్రియాపూర్వకంగా అనగా వాక్యానుసారమైన దేవుని బిడ్డలుగా పిలువబడలేము. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ధ్యానం చేయవలసిన విషయాలు చాలా ఉంటాయి. కనుక జ్ఞాపకం చేసుకోండి, ఏ రోజు కూడా దేవుని వాక్యాన్ని చదవకుండా నువ్వు పడుకోవద్దు. ఏ రోజు కూడా దేవుని వాక్యం గురించి ఇతరులకు చెప్పకుండా నువ్వు సమయాన్ని వ్యర్థంగా గడపొద్దు. ప్రతిరోజు నువ్వు చదువు, ఇతరులతో చదివించు, తెలియని విషయాలు తెలుసుకో. దేవుని ఆత్మ ఎల్లప్పుడూ మనకు తోడుండి బలపరుస్తుంటుంది. God bless you.